నమస్తే అన్న. అన్న ఏం చేస్తున్నావు? సల్మాన్ అన్న. అన్న ఏం చేస్తున్నావా? తిన్నావా అన్న? Welcome to our live అన్న. తిన్నా తిన్నా అన్న. తిన్నా అన్న. ఏం కూర ఇవాళ? ఏం కూర అన్న? ఇంకా తినలేదు మేడం. అవునా అన్న? ఎందుకన్నా గీ టైం అవుతుంది? Okay madam. అన్న టూ మెంబర్స్ ఉన్నారన్న, జర లైవ్ని లైక్ చేయరన్న. కొత్త వాళ్ళు అయితే జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరన్న. సబ్స్క్రైబర్స్ ఇవ్వాలి వస్తలేరన్న. జర సబ్ చేసుకోరాదురన్న. నేను బయట ఉన్నాను మేడం. అవునా అన్న? మరి తినపోయినావన్న? టిఫిన్ చేయపోయినావు? గింత టైం దాకా నానే 1 అవుతుంది. First like, thank you, thank you so much అన్న. Thank you so much అన్న. థ్యాంక్ you so much అన్న. అన్న ఎట్లున్నారన్న? ఇంట్లో అందరు మంచిగా ఉన్నారా? మీరు మ్యారీడా అన్మ్యారీడా? ఇంటి దగ్గరలోనే ఉన్నాను మేడం. మరి తినపోయినావన్నా పోయి? మన పని మీద బయటికి పోయినావా అన్న? మ్యారేజ్ అయిందా అన్న నీకు? ఇప్పుడు వెళ్తున్నాను మేడం. రమాదేవి ముల్కూరి, నమస్తే నమస్తే అక్క. Welcome to our live అక్క. అక్క ఎట్లున్నారు? ఎట్లున్నారు అక్క? మంచిగా ఉన్నారా? జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. లైవ్ని లైక్ చేయరన్న. అక్క లైవ్ని లైక్ చేయరక్క. ఛానల్ అట్ని సబ్స్క్రైబ్ చేసుకో. థ్యాంక్ you so much అక్క. Thank you so much. లైవ్కి వచ్చినందుకు thank you so much అక్క. ఎట్లున్నారు అక్క? ఇంట్లో అందరూ మంచిగా ఉన్నారా? లేదు మేడం. అవునా? అంటే నార్మల్గా అడిగినే అన్న, జర ఏం మనసులో పెట్టుకోకు. మరేమన్నా మనసులో పెట్టుకో, చెల్లె గిట్లా అన్నది అనేసి. ఏమైందన్న? తినకపోయినావన్నా? రమాదేవి అక్క తిన్నావా అక్క? అక్కనో మరి ఏంటిదో మరి చెల్లెనో మరి తెలియదు కదా, రమాదేవి అని ఉన్నది. నందుకే hi sis, hi hi, welcome to our live sister. It's okay madam. అన్న మరి పోకపోయినవే అన్న ఇంటికి? ఒక్కటి అవుతుంది కదా, నడెండ నెత్తిలోకి వచ్చింది. గింత టైం దాకా తినకుంటుంటారా అన్న? ఏదో ఒకటి దంచేసి పెట్టాలి కానీ. నందు సిస్టర్ తిన్నరా సిస్టర్? ఏం చేస్తారు?
తిన్నరా? నందు సిస్టర్ మీది ఎక్కడా? అన్న జర లైక్ చేయురన్న. 7 మెంబర్స్ ఉన్నారన్న. సబ్స్క్రైబర్లు ఎవ్వరు వత్తలేరే, సబ్స్క్రైబర్లు వస్తలేరన్న. జర లైవ్ని లైక్ చేయరన్న. ఛానల్ అట్నే సబ్స్క్రైబ్ చేసుకోరు. 15 మంది ఉన్నారన్న. జర ఒక్క లైక్ ఇయ్యరానే అన్న. ఎట్లున్నారన్న? మంచిగున్నారా? Welcome to our live అన్న. అన్న తిన్నరా అన్న? ఎక్కడ నుండి అన్న లైవ్ ఎక్కడ నుండి? ఇంట్లో ఎట్లున్నారన్న? అందరు మంచిగున్నారా? మల్లికార్జున్ నమస్తే, నమస్తే అన్న. అన్న ఎట్లున్నావన్న? మంచిగున్నావా? Welcome to our live అన్న. జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరాదే అన్న. సబ్ చేసినా అని జర మళ్ళీ పెట్టరాదు నాకు, కామెంట్ పెట్టరాదన్న. అన్న 12 మెంబర్స్ ఉన్నారన్న. జర హైడ్లు ఉండకుర్రే మళ్ళా. జర సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ లైక్ చేయరుగా. Thank you, thank you so much అన్న. 6 members, thank you so much. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. జర లైవ్ లైక్ చేసి జర సపోర్ట్ చేయరు కదా. నందు సిస్టర్ తిన్నరా? మళ్ళీ మీరు నా కామెంట్ రిప్లై ఇయ్యలేదు అన్న. 12 మెంబర్స్ ఉన్నారన్న. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదురన్న. లైవ్ని లైక్ చేయరన్న. 20 members, thank you, thank you so much అన్న. అన్న thank you so much అన్న. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదురన్న. తిన్నాను, తింటాను madam. Thank you, thank you so much. నేను మీకన్నా చిన్నవాడినే మేడం. సరే అన్న. అయ్యో అవునా, నాకు తెలియదు కదన్న. గిన్ని రోజులు ఆ లైవ్లోకి వస్తాను, జర చెప్పవా అని ఒక్క ముచ్చట. సరే ఏమైతుందన్న అన్న అంటే రామ్లా, నేను కూడా నీకన్నా చిన్నదాన్ని, నాకు పెళ్ళయింది, నీకు కాలే, గంతే తేడా అన్న. సరే అన్న, నేనైతే పేరు పెట్టి పిలవలేనన్న. అన్న అన్న అనే ఇక నీ ఇష్టం అన్న. ఎందుకంటే తమ్ముడు అని ఇన్ని రోజులు అన్న అన్న అని పిలిచి నువ్వు ఒకటేసారి నేను చిన్న అంటే నేను పిలవలేను కదనే. అట్లా నాకు అర్థం, నాకు అలవాటు అయిపోయింది సల్మాన్ అన్న అని. మల్లికార్జున హాయ్ నా, హాయ్ అన్న, హాయ్ అన్న. మంజునాథ్ అన్న నమస్తే అన్న, నమస్తే, నమస్తే అన్న. అన్న ఎట్లున్నారు మళ్ళా? తిన్నరా అన్న? తిన్నరా అనే జరా లంచ్ చేసిరా మధ్యాహ్నం? జర చెప్పరాదు రీ. పద్మ నమస్తే, నమస్తే అక్క, నమస్తే. ఎట్లున్నారు మళ్ళా? నా కామెంట్ జంపు మేడం. అయ్యో జంపు కాలే అన్న, జంపు కాలేదా అన్న? జరా నువ్వేం పరిశాన్ కాకు, గడిబిడి కాకు. ఓకే మేడం. అన్న ఏమనుకోకే అన్న, ఇన్ని రోజులు నాకు ఫస్టే చెప్పనుంటాయి. లంచ్ అయిందా అక్క? అన్న గిరన్న నమస్తే, నమస్తే అన్న. అన్న అనిపోతే చెల్లి నన్ను తమ్ముడు అను, మీకన్నా చిన్న అని. ఓ గంగమ్మక్కకి బాగా అని చెప్పాలంటే అక్క, ఓ గంగమ్మక్కకి మీకన్నా చిన్న అని చెప్పుర్రన్న. నేనేం మనసులో ఏం పెట్టుకోను, నేను కూడా చిన్ననే అన్న. పెళ్ళయింది గంతే, మీకు పెళ్ళి కాలే. Like done, thank you, thank you so much అన్న. అన్న thank you so much అన్న. హాయ్ కోటి, how are you? అన్నయ్య తెలంగాణ ఛానల్ నెల్లూరి నమస్తే, నమస్తే అన్న, నమస్తే అన్న. Welcome to our live అన్న. అన్న జర ఘోరం అన్న, 35 మెంబర్స్ చూస్తారన్న. ఇక 9 లైక్లే రాని, మనిషికో లైక్ కొడితే 35 లైక్లు అవుతాయి అన్న. జర సబ్స్క్రైబ్ చేసుకోరన్నా అన్న, జర సబ్స్క్రైబ్ చేసుకోరన్నా, లైవ్ని లైక్ చేయురన్నా. రాగి ముద్ద నాటుకోడి పులుసు తిన్నా, తిన్నా అమ్మ. అవునా అన్న, సూపర్ కాంబినేషనే.
ఇక్కడ మా తెలంగాణ సైడ్ ఎక్కువ రాగి ముద్దలు నడవాయి అన్న. తింటే ఇంత బగారన్నం, పూరి, కళ్ళు, గుడాలు గివే. వేరేటిది ఏం లేదు మన దగ్గర. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అక్క. మీకు ఉందా? లేదు లేదు, నాకు ఈసారి శ్రావణ శుక్రవారం ఏం లేదు. కొంచెం మా నాన్న మొన్న ఎక్స్పైర్డ్ అయిండు, సో నేను ఏం చేయలేకున్నా ఇప్పుడు. తిన్నావా అక్క? తిన్న కోటి, నువ్వు తిన్నావా? ఆర్ఎన్ అర్జున్ నమస్తే, నమస్తే అన్న. జర చూడండి అన్న. అయ్యో, సుత్తున్నా సుత్తున్నా. బుల్లెట్ కే నమస్తే నా, వనక్కం వనక్కం భయ్యా వనక్కం. వెంకట్రావు నమస్తే అన్న, నమస్తే. Like done, thank you, thank you so much అన్న. అన్న జర హైడ్లు ఉండకుర్రే, మళ్ళా లైవ్ని లైక్ చేయరు అన్న. అక్క మా అవ్వ ఒక్కసారి బాయ్ అని చెప్పక్క. మా అవ్వక, మీ అవ్వక బాయ్ బాయ్. ఏం చెప్పాలన్నా, నాకేం అర్థం కాలే కామెంట్. అక్క మా అవ్వ ఒక్కసారి బాయ్ అని చెప్పు అక్క, నాకు అర్థం కాలే అన్న నరసింహన్న. అన్న నాకు అర్థం కాలే అన్న, జర మాఫియా ఏమనుకోకు. 31 మెంబర్స్ ఉన్నారన్న. ఊకే ఫోన్ చూసి చూసి కళ్ళు నీళ్ళు వస్తున్నాయి, సరిగా ఇట్లా కనబడతలేవు తొందర. అన్న జర జర సబ్స్క్రైబ్ చేసుకోరన్న, అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయురన్న. హలో సిస్టర్, ఈరోజు నా బర్త్డే. అవునా అన్న, హ్యాపీ బర్త్డేనే అన్న, హ్యాపీ బర్త్డే అన్న. సూర్యన్న నమస్తే అన్న, welcome to our live. జర లైక్ చేయరాదు అన్న, కాకపోతే అక్క మీకు తమ్ముడు అని చెప్పుర్రి, జర మళ్ళీ మీరు గుస్స కాకుర్రి. మీకు తమ్ముడు కాదు, నీకన్నా చిన్నలాగా కనబడతారా, పెద్దలాగా కనబడుతున్నా, జర గవన్నీ చదవకుర్రి కదా. ఏం డూయింగ్ అక్క? ఏం లేదు ఏం లేదు, పడుకున్నారు. గంగా ప్రసాద్ హాయ్ ఆంటీ, హాయ్ అన్న. అన్న నమస్తేనే, ఇంట్లో ఎట్లున్నారు అందరూ, మంచిగున్నారా? తెలంగాణ మీది? అవునన్నా తెలంగాణ మాది, కరీంనగర్. మీది ఎక్కడ నుండి అక్క? అన్న ఎక్కడ నుండి? అక్క సోడా తాగు అక్క. సోడా నా ఇక్కడ ఇప్పుడు అవైలబుల్ లేదన్నా, జర ఏమనుకోకు. చిల్డ్రన్స్ పడుకున్నారు పడుకున్నారు. మా అవ్వకి బాయ్ అని చెప్పాలంటే అక్క అందుకోసం బాయ్ అని చెప్పాలి అమ్మ. అన్న అర్థం కాలేదే అన్న. మీ అవ్వకైతే అమ్మకైతే బాయ్ అన్న. అక్క హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క. నాకు కాదు, గా అన్నకు ఐకాన్ సూర్య అన్నకు హ్యాపీ బర్త్డే చెప్పమన్నారు. తెలంగాణ కామారెడ్డి జిల్లా మాధురి మండల్ వీడియో మీన్ ముంబై సే అన్న. నాకు అర్థం కాలేదన్న, అమ్మ తోడు, నిజంగా నాకు అర్థం కాలే అన్న. మీరు గంత గంత పెట్టకుర్రన్న. రాజేష్ అన్న నమస్తే, నమస్తే అన్న. అన్న నమస్తే అన్న. అన్న welcome to our live అన్న. హాయ్ పూజ అక్క, నమస్తే అక్క. అక్క తిన్నవా అక్క? సిరి వరల్డ్ నమస్తే, నమస్తే అన్నను అక్కను నమస్తే, welcome to our live. అన్నయ్య మాది గోదావరిఖని. అవునా, మాది కరీంనగర్. దీన్ని ఎలా ఉన్నావు? మంచిగా ఉన్నా అక్క. ఐకాన్ సూర్య తమ్ముడిని. తమ్మున్నా? సరే తమ్ముడు. తమ్ముడు థ్యాంక్ you so much తమ్ముడు, thank you, thank you so much. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదు మళ్ళా, లైవ్ని లైక్ చేయరు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఇంట్లో ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? తిన్నారా? మధ్యాహ్నం అయింది, తిన్నారా? పనికి పోయిన కాడ తిన్నారా? డ్యూటీ లంచ్ టైం అయిందా? జర తిన్నాను కామెంట్ చేయరాదు. ఎన్ఆర్ వ్లాగ్ శుభ మధ్యాహ్నం, బాగున్నారా? నమస్తే అన్న. అన్న నమస్తేనే అన్న, ఎట్లున్నావు మళ్ళా? గణేష్ దినేష్, దినేష్ 16 like done. Thank you, thank you so much అక్క. అక్క ఎట్లున్నారు? బాబా ఎట్లున్నారు? చిన్నైన తమ్ముడు ఎట్లున్నాడు? హాయ్ అక్క, బాగున్నావా? గౌతమి కోటగిరి, నమస్తే, నమస్తే సిస్టర్. ఎట్లున్నారు మరి ఇంట్లో? మంచిగున్నాం సిస్టర్, మీరు ఎట్లున్నారు? జర కామెంట్ చేయరాదురి. తెలంగాణ అన్న అన్న, నాకు అర్థమైతలేదే జర. కంబిల్లట అన్న, నమస్తే అన్న. నాకు జర అర్థమైతలే అన్న, జర మాఫీ చేసే అన్న. ముంబై సే లైక్ కియా, ముంబై సే. థ్యాంక్ you so much అన్న. లాస్ట్ అయితే అర్థమైంది అన్న, జర ఏమనుకోకే అన్న, జర వదిలేసే అన్న, జర ఏమనుకోకన్న. ఎన్ఆర్ వ్లాగ్స్ సరే bye, thank you so much అన్న. అన్నయ్య జర కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ చదవాలి. నాది ఒక కామెంట్ చదివిన, చదువుతా అన్న, కొత్తగా వచ్చిన వాళ్ళే కామెంట్లు చదువుతా అన్న. కొంచెం నేనేమో ఇప్పుడిప్పుడే కదా అన్నయ్య. Bye, thank you so much అన్న. Telangana channel, thank you, thank you so much. NR vlogs తినడానికి వెళ్తున్నాను ఇప్పుడే. థ్యాంక్ you so much అన్న. పైనది పైన. థ్యాంక్ you so much అన్న. బాయ్ అంటారు కదా. ఎన్ఆర్ వ్లాగ్స్ తినడానికి వెళ్తున్నాను ఇప్పుడే అన్న. తినే అన్న. హాయ్, బాగున్నారా? నమస్తే, నమస్తే అన్న. శ్రీనివాస్ అన్న నమస్తే, నమస్తే. బాగున్నామన్న. మీరెట్లున్నారా అన్న? మంచిగున్నారా అనే? ఇంట్లో ఎట్లున్నారు మళ్ళా అన్న? ఎక్కడి నుండే జర చెప్పరాదురే మీ డిస్టిక్లు ఏమన్నా? మీ స్లాంగ్ నాకేమన్నా అర్థం చేయరా, కొంచెం అలవాటు చేయరాదురి. నమస్తే చెల్లాయి, శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నమస్తే అన్న. నాగేశ్వరరావు అన్న, అన్న నమస్తేనే అన్న. ఎట్లున్నారు మళ్ళా? ఇంట్లో ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? వదిన గిట్లా, చిన్నోళ్ళు, వదిన ఎట్లున్నారన్న? థ్యాంక్ you so much అన్న. ఈసారి మాకు పండుగ లేదన్న, నేనేం దేవుళ్ళకి ఏం చేయలే అన్న. థ్యాంక్ you so much అన్న. సేమ్ టు ఏ నా. హాయ్ హాయ్ నాగమణి, హాయ్ హాయ్ అక్క, హాయ్ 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 కోటి అక్క. నేను సబ్స్క్రైబ్ చేసా, లైక్ కూడా చేసా. గౌతమి నా అక్క నమస్తే అక్క, థ్యాంక్ you so much. జర మీరు కూడా జర నా కామెంట్ ఏదైనా చేస్తే మీకు కూడా ఛానల్ ఉంటే నేను సబ్స్క్రైబ్ చేస్తా. Welcome to our live Sai అన్న. ఒక్క ముచ్చట, నీ లైవ్ కనబడతలేదు నాకు. నేను లైక్ చేసిన, కామెంట్లు చేసిన, నాకు ఏం కనబడతలేదు. జర నువ్వు నీ లైవ్లో ఉంటే ఒక షేర్ చేసి నన్ను అసలు ఎందుకు వచ్చి, ఎందుకు నేను నా ముఖం కానీ నీ ఫేస్ నాకు కనబడతలేదు, జర చెప్తావా అని. వచ్చావా మావా? లైవ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి చూడు. నీ మీద ఇక వాలిన మా పూజా చెల్లి. అవునన్నా, జర సబ్స్క్రైబ్ అన్న, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి చూడురన్న జర ప్లీజ్ అన్న. నిన్న పొద్దంతా నేను అక్కడ అదేముంటుంది డ్రాగన్ ఫ్రూట్ తోటలా. ఈ టైంకు నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన, నా ముఖం మొత్తం ఘోరంగా ఉన్నది నిన్న. జర గంత కష్టపడుతున్నా అన్న, జర ఒక 0.5% మీ డాటాను కొద్దిసేపు ఉపయోగించురన్న నా ఛానల్కు, జర ప్లీజే అన్న. మాది విజయవాడ. రాజీ కంబల్ అన్న నమస్తే అన్న. నాకు అర్థమైతలేదా అన్న? అన్న welcome to our live Sai అన్న. హాయ్ సిస్టర్ దుర్గారావు, కనకారావు, కనక దుర్గారావు నమస్తే, నమస్తే అన్న. జర సబ్స్క్రైబ్ చేసుకోరన్న. అక్క మాది తెలంగాణ కరీంనగర్. అవునా, మాది కూడా కరీంనగరే. రాజకీయ నాయకుల్లా మాట్లాడుతున్నారు. రాములా, నాకు నచ్చరే అన్న పాలిటిక్స్ అంటే. జర అయినా thank you so much అన్న. అన్న thank you so much అన్న. రెడ్డమ్మ అక్క హాయ్ హాయ్ అక్క, నమస్తే అక్క. అక్క ఎట్లున్నావు మళ్ళా, తిన్నావా అక్క? Welcome to our live అక్క. అక్క జర లైక్ చేయరాదక్క. సారీ అక్క, పిల్లలు బాగా ఏడ్చిరక్క నిన్న. నేను రాలే, వచ్చినా కానీ ఎక్కువసేపు ఉండలేకపోయినా అక్క. అన్న thank you so much అన్న. రెడ్డమ్మ అక్క like, thank you so much అక్క, thank you so much అక్క. అక్క తిన్నవా అక్క? వచ్చావా మావా? లైవ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి చూడు, ఇంకా నీ మీద ఈగ వాలినా తగ్గే పరిస్థితే. ఆ? నాకు అర్థం కాలే. రెడ్డమ్మ అక్క గుడ్ ఆఫ్టర్నూన్ అక్క, thank you so much అక్క. హాయ్ రెడ్డమ్మ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. Good evening. Hussain అన్న నమస్తే అన్న, నమస్తే నమస్తే అన్న. సెకండ్ టైం కదా అన్న లైవ్కు సెకండ్ టైం కదా అన్న. Thank you so much అన్న. నాకు ఫోన్ వచ్చింది అందుకోసమని కొంచెం గడ్బిడ్ అయినా. హాయ్ సాయి గారు. దినేష్ అంటే సాయి నా లక్ష్మి అక్క మీకు హాయ్ చెప్తుంది, జర మళ్ళీ జర రిప్లై రాదన్న. గుడ్ ఈవినింగ్ ఇంకా లేదు. Hi Dinesh bro. Dinesh bro అంటే లక్ష్మి అక్క వాళ్ళ కొడుకుది అది ఐడి. గదే చెప్తున్నాను. మాది కిషన్ నగర్, మీది? మాది ఇక్కడ నుస్లాపూర్. మాది లోకల్ కాదురా, లోకల్ కాదు సిస్టర్. హాయ్ అక్క, హాయ్ హాయ్. రాక్స్ రాజా నమస్తే నమస్తే తమ్ముడు. తమ్ముడు ఎట్లున్నావు మళ్ళా, తిన్నావా? Welcome to our live తమ్ముడు. గుడ్ నైట్ హా రెడ్డమ్మక్క. గుడ్ నైటా, బాగున్నా మళ్ళా రెడ్డమ్మక్క అంటుంది. హర్ష లవ్ ఏటీపీ నమస్తే నమస్తే తమ్ముడు నమస్తే. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదు మళ్ళా, లైవ్ లైక్ చేయి. అన్న పెట్టిండు మళ్ళా కామెంటు. కహాజ్ హుసేన్ నమస్తే నమస్తే అన్న, నమస్తే అన్న. లక్ష్మీ my name చెప్పిన అక్క. శ్రీకాంత్ వ్లాగ్స్ అన్న ఏందే అన్న, నేను నీ సబ్స్క్రైబ్ చేసిన అన్న, అన్న నేను సబ్స్క్రైబ్ చేసిన అన్న, నువ్వే జర చెయ్య, నువ్వు చేసినావు కావచ్చు, సారీ అన్న. అన్న నాతోని మాట్లాడే అన్న శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ తమ్ముడు అన్నను తమ్ముడే. నువ్వు గుడ్ ఈవినింగ్ చెప్పినా నేను గుడ్ నైట్ చెప్పినా. సాయి గౌడ్ అఫీషియల్ ఓకే లక్ష్మి గారు. నా అన్న నీ ఇప్పుడు లైవ్ నడుస్తలేదా అన్న? హాయ్ శ్రీకాంత్ తమ్ముడు. శ్రీకాంత్ తమ్ముడు జర మాఫియా రాదు. నిన్న నా లైవ్లో మాట్లాడాలి, ఇప్పుడు లైవ్కి వచ్చినావా నువ్వు? నిన్న నా లైఫ్లో మాట్లాడాలి, లైవ్కి వచ్చినావా నువ్వు? హాయ్ శ్రీకాంత్ బ్రో, ఇవి గుడ్ ఈవినింగ్. మీ లైవ్కి రావాలి అంటే మాకు కలవలేదు చెప్తుంది ప్రజా కంబెల్ అన్న. హిందీలో పెట్టిండు అన్న, జర మాఫీ చేసేయి, నేను చదవలేను. హలో అంటారు అంత కలేష్ అన్న, నాకు అర్థం కాలే అన్న. కలేష సెచ్చి అన్న 18 మెంబర్స్ ఉన్నారన్న, ఇల్లుండకుర్రన్న, కాల్ చేసేయురన్న. Hi Sai bro, hi hi Sai bro hi అంటాను. శ్రీకాంత్ బ్రదర్ తిన్నారా బ్రదర్, ఏం చేస్తారు? హాయ్ లక్ష్మి గారు గుడ్ ఈవినింగ్. తిన్నావా శ్రీకాంత్ బ్రో? లక్ష్మక్క మిమ్మల్ని అంటాను గుడ్ ఈవినింగ్ అని. రూపారాణి వ్లాగ్స్ హాయ్ నమస్తే నమస్తే, welcome to our live. జర లైక్ చేయురు చాన్ అన్న, ఇంకొక రెండు అయితే 30 లైక్లు అవుతాయి అన్న. జర రెండు లైక్లు చేయరాదురన్న. హాయ్ హాయ్ బేబీ అట. నమస్తే అన్న, అన్న నమస్తే అన్న, అన్న నమస్తే అన్న. రెడ్డమ్మక్క గుడ్ నైట్ మళ్ళా.
హాయ్ ఆస్కింగ్ you baby. ఏం చేయమంటావు అన్న? అన్న ఏం చేయమంటావు? నీకు హాయ్ చెప్పమంటావా? చెప్పిన కదా అన్న, నువ్వు బేబీ అంటే నేను అన్న అన్న. ఇక నువ్వు నన్ను ఏం గుస్సా చేయకన్నా, ఫస్టే చెప్తున్నా నేను. వేరే లైవ్లోకి పోవచ్చు అన్న నువ్వు, నేను పట్టించుకోను అంతగానం కూడా. హాయ్ హాయ్ అక్క, హాయ్ అక్క. రెడ్డక్క బాయ్, సాయి సాయి బాయ్ అంటుంది. సాయి గౌడ్ అఫీషియల్. రెడ్డమ్మక్క గుడ్ నైట్ మళ్ళా. Hi hi. GN Prasad Reddy నమస్తే నమస్తే అన్న. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదురన్న మళ్ళా. నిన్న లైవ్ నా లైవ్లో పలకరిస్తే పలకలేదు నీకు, ఇప్పుడు నీ లైఫ్ వచ్చినాడు అదే అడిగాను, నీ లైవ్కు వచ్చినాడు అదే అడిగాను అంటుంది అక్క. అవునా అక్క, రాలేదా అక్క నిన్న నీ లైవ్కు? అన్నయ్య కొంచెం బిజీగా ఉంటాడు కదా, అందుకోసమని రాలేకపోవచ్చు. బాయ్ శ్రీకాంత్ బ్రో. మళ్ళా శ్రీకాంత్ అన్నయ్య ఏం మెసేజ్ చేయడు నాకు, తమ్ముడు నాకేం మెసేజ్ చేయడు అలిగిండు. జై శ్రీరామ్ అక్క, ఎట్లున్నావు, ఎక్కడ నుండి లైవ్? జై శ్రీరామ్ అన్న. మమత, సారీ మమత సిస్టర్, నమస్తే నమస్తే సిస్టర్, ఎట్లున్నారు? నేరా రెడ్డమ్మక్క, నేనా రెడ్డమ్మక్క? నిన్నే అంటుందట అన్న. మాది కరీంనగర్ నుంచి వెళ్ళి మమతా సిస్టర్, తెలంగాణనే, కరీంనగర్ నుండి. మళ్ళీ సాయి సాయి గౌడ్ అని మళ్ళన్న మళ్ళీ అదే ముచ్చట పెట్టిండు. హాయ్ రా బంగారం, తిన్నావా బ్రో? తిన్నా తిన్నా అన్న. అన్న నువ్వు తిన్నావా అని శ్రీకాంత్ అన్న. థ్యాంక్ you so much అన్న. జర లైక్ చేసే రాదే అన్న, జర కొత్తోళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరన్నా అన్న, జర లైవ్ని లైక్ చేయరన్నా. ప్రజా తెలంగాణ అన్న నమస్తే అన్న. అన్న నాకు జర రాదే అన్న, మాఫ్ చేసే అన్న. ఎలా ఉన్నావురా బంగారు తల్లి? మంచిగున్నా అన్న. అన్న నువ్వెట్లున్నావన్నా? ఇంట్లో అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? హాయ్ పూజ గారు, have your good after. నా కళ్ళు చక్కగా కనబడతలేరు. గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా అండి? తిన్నా తిన్నా అన్న. అన్న నమస్తే అన్న. అన్న నమస్తే, ఎట్లున్నారన్న? ఇంట్లో అందరు మంచిగున్నారా? జర లైక్ చేయరాదురన్న. అన్న అట్టిగా చూస్తే ఏమవుతుంది అన్న, జర గిట్లా లైక్ కొట్టి ఇట్లా అట్టిగా ఒకళ్ళ సబ్స్క్రైబ్ చేసుకోరాదురన్న. అట్టిగా చూస్తే ఏమొస్తుంది అన్న? పూజ చిన్న ఇక్కడ ఇద్దరు పడుకున్నారు అక్క, తినబెట్టిన స్నానాలు చేయించిన పడుకున్నారు. నేను లైవ్కి వచ్చిన, ఇవరి దాకా ఫోన్ నా దగ్గర లేనే లేదు, ఇప్పుడే లైవ్కి వచ్చిన వాళ్ళు పడుకున్న వాళ్ళే. ఏం కాదు, విజిట్ చేస్తాడు కదా అదే హ్యాపీ. మా తమ్ముడు అందరూ వస్తే చాలు, వచ్చి విజిట్ చేసి వెళ్తే చాలు. అవునక్క, సారీ అక్క, నాకు కూడా ఈ మధ్య వీలైతలేదక్క. నేను ఈ లైవ్లోకి వచ్చినా కథం పిల్లలు బాగా ఏడ్చిర్రు, ఏమనుకోకక్క రెడ్డమ్మక్క. లేదా పడుకుందా? పడుకున్నారు పడుకున్నారు అక్క, ఇద్దరు పడుకున్నారు. లక్ష్మక్క ఇద్దరు పడుకున్నారు అక్క. Multi talent hi hello madam, నమస్తే నమస్తే అన్న. అన్న నమస్తే అన్న. అన్న ఎట్లున్నారు మళ్ళీ, తిన్నారా? జర సబ్స్క్రైబ్ చేసుకోరన్న. అన్న అట్టిగా చూస్తే ఏం రాదన్న. అన్న జర సబ్స్క్రైబ్ చేసుకొని ఒక 0.1 డాట్ అన్న ఈ లైవ్లు ఉపయోగించరాదుర్రా అన్న, జర ఉపయోగించురన్న లైవ్లా. అయ్యో రెడ్డమ్మక్క అని కొంచెం అన్న దిగులు సింబల్స్ పెట్టేసిండు, stickers. Where are you from multi talent? మా తెలంగాణ అన్న, కరీంనగర్. మీదెక్కడ నుండి జర చెప్పరానే. సాయిగౌడ్ అఫీషియల్ అన్న పెట్టిన వానే మళ్ళా గదే పెట్టిండు. సూపర్ సూపర్ రా చెల్లెమ్మ. అన్న తిన్నవా అన్న? నేను ఖతర్నాక్ జగత్ కిలాడి 1438. హాయ్ హాయ్ అన్న, నమస్తే అన్న.
Welcome to our live అన్న. జర లైవ్ను లైక్ చేసి ఛానల్ అట్నే సబ్స్క్రైబ్ చేసుకోరాదు మళ్ళా. తిన్నవా అన్న? నాచురల్ భారతి వ్లాగ్స్, నమస్తే. నమస్తే అక్క. అక్క ఎట్లున్నావు మళ్ళా? తిన్నవా అక్క? జర లైక్ చేయరాదక్క. అక్క జర లైక్ చేయర్రక్క, ఛానల్ అట్నే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైవ్ని లైక్ చేయర్రక్క. 16 మెంబర్స్ ఉన్నారన్న. జర జర హైట్లు ఉండకూరన్న. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. ఎట్లున్నావు అక్క? హాయ్ భారతి అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. సాయన్ అంటుండు మళ్ళా, రిప్లై ఇచ్చేసే అక్క. 32 like done. Thank you, thank you so much అక్క. ప్రియాంక అఫీషియల్, హాయ్ సిస్, ఎలా ఉన్నారు? మంచిగున్నా, మీరు మంచిగున్నారా? ఎట్లున్నారు? ఇంట్లో అందరు మంచిగున్నారా? ప్రియాంక సిస్ ఎట్లున్నారు? హాయ్ తమ్ముడు. భరతక్క చెప్తుంది అన్న నీకు హాయ్ తమ్ముడు అని. తిన్నావా అక్క? ప్రియాంక అఫీషియల్ తిన్నారా? తిన్నా తిన్నా, మీరు తిన్నారా? భారతి చెల్లెమ్మ హాయ్, ఎలా ఉన్నారు? హాయ్ సాయి గారు, మీరు ఎక్కడ విలేజ్? సాయంది తిరుపతి అక్క, లక్ష్మక్క. I'm from China sis. చెన్నయ్యా? Sorry, చెన్నయ్యా? అవునా, సూపర్ సిస్. ఎట్లున్నారు? ఇంట్లో అందరు మంచిగా ఉన్నారా? తిన్నరా మరి? అన్నం తిన్నరా? చెన్నయ్యా? ఏం చేస్తారు చెన్నైలా? అన్న సాయన్న తిన్నవా అన్న? గివేనా మిసేరు? భారతీ సిస్టర్ ఎలా ఉన్నారు? ఖతర్నాక్ జగత్ కిలాడి అన్న, మీరు జర అన్ననా అక్కనా జర చెప్పరాదు అన్న. ప్రియాంక అఫీషియల్, మేం సూపరా. తిన్నరా మరి? ఏం కూర ఇలా? ఒర్రి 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 నాలుకంత ఎండికపోతుంది. మేము సూపర్. ప్రజెంట్ ఖాళీ, వర్క్ ఫ్రమ్ హోమ్. అవునా? లంచ్ చేసిర్రా మరి? తిన్నరా ప్రియాంక గారు? ఎట్లున్నారు? తిన్నరా? Welcome to our live. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదురి. ఎప్పుడన్నా లైవ్ పెడితే జర టైం పాస్ చేస్తారు. అమ్మని అమ్మాయిని. అవునా? మిమ్మల్ని అడిగిన ప్రియాంక నాకు అర్థమైంది, కానీ నేను ఖతర్నాక్ జగత్ కిలాడిని అనేది మరి అమ్మాయినా అబ్బాయినా మీ ఇష్టం, ఎలాగైనా పిలవండి, నాకు no problem. Thank you so much అన్న, జర క్లారిటీ ఇచ్చినందుకు thank you so much. నేను ఏదైనా ఫ్లోలు అన్నా కూడా జర తప్పు పట్టుకుంటారు చాలా మంది ఉన్నారు, అందుకోసమని అంటున్నా. ఇక పరిశాన్ చేయొద్దు కదా, మళ్ళీ గుస్స అయితే మంచిగా ఉండదు. తిన్నాం తిన్నాం. అవునా? హాయ్, చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది కొంచెం చెప్పరా? నరేష్ చింటూ, ఎవరిని అడుగుతున్నావన్నా? జర నువ్వు నాకు క్లారిటీ రాదు. మాదైతే చంద్రబాబు పరిపాలన కాదు మరి, ఆ సార్ పరిపాలన మాది కాదు, రేవంత్ రెడ్డి సార్ పరిపాలన. జర చెప్పరాదు మరి ఎవరిని అడిగినావు? సురేంద్ర లైవ్ అంతా వీకింది.